కోల్కతా వైద్యురాలి హత్యాచారం కేసులో దోషికి న్యాయస్థానం జీవిత ఖైదును విధించింది. జూనియర్ డాక్టర్పై హత్యాచారం కేసు దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదును విధిస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. 2024 ఆగస్టు 9వ తేదీ రాత్రి ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ రూములో ఒంటరిగా నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన తీవ్ర నిరసనలకు దారితీసింది. పశ్చిమ బెంగాల్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసును కోల్కతా పోలీసుల నుండి సిబిఐ స్వీకరించి విచారించింది. ఇందులో భాగంగా ప్రత్యేక కోర్టుకు అభియోగాలను సమర్పించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పేరును మాత్రమే ఛార్జ్షీట్లో చేర్చింది. సామాజిక అత్యాచారం విషయాన్ని అభియోగపత్రంలో ప్రస్తావించలేదు. ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సంజయ్ను ఆగస్టు 10న కోల్కతా పోలీసులు అరెస్టు చేశారు. కోల్కతా వైద్యురాలి హత్యాచారం కేసులో దోషికి న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. జూనియర్ డాక్టర్పై హత్యాచారం కేసు దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదును విధిస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. 2024 ఆగస్టు 9వ తేదీ రాత్రి ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ రూములో ఒంటరిగా నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన తీవ్ర నిరసనలకు దారితీసింది. పశ్చిమ బెంగాల్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసును కోల్కతా పోలీసుల నుండి సిబిఐ స్వీకరించి విచారించింది. ఇందులో భాగంగా ప్రత్యేక కోర్టుకు అభియోగాలు సమర్పించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పేరును మాత్రమే ఛార్జ్షీట్లో చేర్చారు. సామూహిక అత్యాచారం విషయాన్ని అభియోగపత్రంలో ప్రస్తావించలేదు. ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సంజయ్ను ఆగస్టు 10న కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు.